కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, బాండీలో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు రెండు కలిపి వేసుకున్నా. దీనిలోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం. కర్రీ చేస్తున్నానండి, ఫ్రై కాదు. ఇదిగోండి, కాకరకాయలు కూడా ముందుగా బాగా కడిగేసి తర్వాత ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టానండి. కొంచెం చేదు పోద్ది ఇలా. ఇవైతే కొంచెం మగ్గాయి. ఇక ఇప్పుడు ఇవి వేసేద్దాం. ఇలా బాగా పిండేసేయాలి వాటర్ అంతా. ముందుగా కాకరకాయలు కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక ఇదిగోండి, దీంట్లో ఆయిల్లోనే బాగా మగ్గనిద్దాం వీటిని. ఇక ఇదిగోండి, ఇవి కూడా కొంచెం ఫ్రై అయినాయి. కాకరకాయలు కూడా కొంచెం బ్రౌన్గా ఫ్రై అవ్వాలండి, మరి పచ్చి పచ్చిగా కాకుండా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా, ఎందుకంటే ఆనియన్స్తో పాటు కాకరకాయలు కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇక ఇప్పుడు కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇక ఇదిగోండి, దీంట్లో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. సో దీన్ని కూడా బాగా ఫ్రై చేద్దాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసానండి, కలిపేసాను. ఇక ఇప్పుడు దీంట్లో టమోటాలు వేసుకుందాం. ఇలా ఇలా అనేసి ఈ మధ్యలో టమోటాలు వేసుకున్నాం. ఇలా అనకపోయినా పర్లేదు, నాకు కొంచెం స్పేస్ ఉంది కాబట్టి అనుకున్నా. మూత పెట్టేద్దాం. నేను కాకరకాయలు ఇలా కట్ చేసుకున్నాను కదా, ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి. నేను ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేసుకున్నా రౌండ్ రౌండ్గా. చూద్దాం. మగ్గేయండి బాగా. సో మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో ఉప్పు కారాలు వేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నానండి. దించేసుకోవడమేనండి. కొంచెం వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. నేను అసలు సాల్ట్ చెక్ చేయలేదు, చూద్దాం సాల్ట్ సరిపోయిందో లేదో. కొద్దిగా సాల్ట్ వేయాలి. చాలా బాగుందండి, భలే ఉందన్నమాట. కాకరకాయ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. సాల్ట్ వేసాను, కొంచెము తక్కువ ఉందని చెప్పాను కదా. సో అలా కొంచెం కూల్ కూల్గా ఉంది కాబట్టి చేయి పెట్టేస్తున్నాలే, చేయి పెట్టద్దు కాలిపోద్ది. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే, అంతే.